Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Amla Murabba. దీన్నే మనం ఉసిరికాయ మురబ్బా అని కానీ పిలవచ్చు. కార్తీక మాసం అనగానే మనకు మొదటగా గుర్తొచ్చేది ఉసిరికాయలే కదా. ఈ సీజన్లో విరివిగా దొరికే ఉసిరికాయలు తెచ్చుకొని ఈ విధంగా మురబ్బా రూపంలో ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం అంతా దీని టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. పూర్వకాలం నుంచి కానీ ఈ ఉసిరికాయలకి మన పురాణాల్లో కానీ మంచి ప్రాముఖ్యత ఉంది. ఉసిరికాయలు తిన్నా సరే, లేదంటే ఉసిరితో చేసే జ్యూస్లు కానీ, లేదంటే పికెల్స్ కానీ, పచ్చడైనా సరే, ఉసిరికాయతో చేసే పులిహోర, లేకపోతే ఈ విధంగా మురబ్బా, లేదంటే జామ్ రూపంలో ఏ విధంగా తీసుకున్నా సరే దాంట్లో ఉండే బెనిఫిట్స్ అనేవి ఏమాత్రం తగ్గదు. అలాగే వేరే వెజిటేబుల్స్ అట్లాంటివి బాయిల్ చేసినా లేదంటే కుక్ చేసినా కానీ దాంట్లో ఉండే వైటమిన్స్ తగ్గుతాయి అంటారు కదా, కానీ ఉసిరిలో అలాంటివి ఏమీ జరగదనమాట. మనం ఏ రూపంలో తీసుకున్నా సరే దాంట్లో ఉండే పోషకాలు మొత్తం మనకు చక్కగా అందుతాయి. ఈ ఉసిరికాయల్ని ఆయుర్వేదంలో కానీ విరివిగా వాడుతూ ఉంటారు. ఈ ఉసిరికాయల్లో vitamin C, calcium, iron, carotene, అలాగే బి కాంప్లెక్స్ వైటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఐరన్ లోపంతో బాధపడే వాళ్ళు రోజు ఒకటి తీసుకోవడం వల్ల ఐరన్ లోపం నుంచి బయటపడవచ్చు. షుగర్ పేషెంట్స్ తీసుకోవడం వల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే అధిక బరువుతో బాధపడే వాళ్ళు తీసుకోవడం వల్ల బరువు అనేది అదుపులో ఉంటుంది. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ ఉసిరికాయలతో మీరు ఏ విధంగా అయితే మీరు తినగలుగుతారో ఆ రూపంలో ప్రిపేర్ చేసుకొని సంవత్సరం మొత్తం ఎంజాయ్ చేయండి. చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు అనేవి మీకు అస్సలు దరిచేరవు. అంత మంచి బెనిఫిట్స్ ఉండే ఈ ఉసిరికాయలతో ఈరోజు నేను వచ్చేసి మురబ్బాను ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మిగిలిన రెసిపీస్ కానీ ట్రై చేద్దాం. ఆల్రెడీ మన ఛానల్లో నేను వచ్చేసి ఆమ్లా పికెలు అలాగే ఆమ్లా జామ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనే వీడియోస్ లాస్ట్ ఇయర్ అప్లోడ్ చేశాను. వాటి వీడియో లింక్స్ కానీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చెక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ ఆమ్లా మురబ్బాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ మురబ్బాని ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ కేజీ వరకు రాసి ఉసిరికాయలను తీసుకొని ఆల్రెడీ ఒక రెండు సార్లు వాష్ చేసి అలాగే పొడి క్లాత్తో తుడిచేసి పెట్టుకున్నాను. వాష్ చేయడానికి మీరు నార్మల్ వాటర్ అయినా వాడచ్చు, లేదంటే సాల్ట్ వేసుకొని సాల్ట్ వాటర్తో అయినా వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లాంటి ఒక ప్యాన్లోకి సరిపడా వాటర్ని పెట్టుకొనేసి వాటర్ ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ అవనివ్వండి. మనం ముందుగా దీనికోసం ఉసిరికాయల్ని బాయిల్ చేసేసి తీసుకోవాలి. అప్పుడే మురబ్బా అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వాటర్ ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు దీనిపైన ఒక స్టీమర్ని పెట్టుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఉసిరికాయల్ని దీనిపైన వేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన లిడ్డును క్లోజ్ చేసేసుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసేసి తీసుకోండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, ఉసిరికాయల పైన పగుళ్ళు అనేవి వచ్చాయి. పగుళ్ళు వచ్చినట్లయితే మన ఉసిరికాయలు బాగా ఉడికిపోయినట్టు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు తీసేసుకోండి.
ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక మూడు వందల గ్రాముల వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోండి. మనం తీసుకున్న ఐదు వందల గ్రాముల ఉసిరికాయలకి మూడు వందల గ్రాముల బెల్లం అనేది సరిపోతుంది. ఇది వచ్చేసి మైల్డ్గా ఉంటుందన్నమాట స్వీటు. మీరు ఒకవేళ ఎక్కువ స్వీట్ కనుక ఇష్టపడే పని అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉసిరికాయలకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. బెల్లం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మీకు నచ్చిన విధంగా మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకు వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లంతో మైల్డ్గా వచ్చిందనమాట టేస్ట్. ఇప్పుడు ఇందులోకి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం పూర్తిగా కరిగిపోయేసి తీగ పాకం వచ్చే వరకు ఉడికించేసి తీసుకోవాలి. బెల్లాన్ని అట్లాగే వదిలేకుండా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండండి. అప్పుడే బెల్లం అనేది మొత్తం కరిగిపోయేసి అడుగు మాడకుండా వస్తుంది. బెల్లం మొత్తం బాగా కరిగిపోయింది. ఇంకాస్త దగ్గరికి అయ్యే వరకు ఉడికించేసి తీసుకుందాం. చూసారు కదా, ఇప్పుడిప్పుడే చిక్కబడడం స్టార్ట్ అయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉసిరికాయల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఉసిరికాయలు కానీ ఈ పాకంలో బాగా ఉడకాలి. అప్పుడే ఆ ఉసిరికాయల్లోకి ఈ జ్యూస్ మొత్తం బాగా లోపల వరకు వెళ్తుంది. ఇప్పుడు వచ్చేసి మధ్య మధ్యలో ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ తీగ పాకం వచ్చే వరకు ఉడికించేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం మూడు కచ్చా పచ్చాగా క్రష్ చేసి పెట్టుకున్న యాలకులను వేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీన్ని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ తీగ పాకం వచ్చే వరకు ఉడికించేసి తీసుకుందాం. ఉసిరికాయలు ఉడికేటప్పుడు మధ్య మధ్యలో ఈ విధంగా పాకాన్ని చెక్ చేసేసి చూసుకోండి. ఇంకా తీగ అనేది సరిగ్గా ఫామ్ అవ్వలేదు. ఇంకాసేపు ఉడికించుకున్నామంటే తీగ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకాస్త చిక్కబడింది. ఇప్పుడు పాకాన్ని ఒకసారి చెక్ చేసేసి చూసుకుందాం. చూసారు కదా, తీగలాగా ఫామ్ అవుతూ ఉంది. తీగ అంటే మనకు లావుగా రానవసరం లేదు. ఈ విధంగా వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అంటారు కదా, ఆ కన్సిస్టెన్సీలో వస్తే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత చూసారా, కలర్ అనేది కాస్త చేంజ్ అయింది. ఒక రోజంతా దీనికి రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఒక రోజు తర్వాత చూసుకున్నట్లయితే పాకం మొత్తం బాగా పీల్చేసుకొని ఉసిరికాయలు కానీ కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి తయారవుతాయి. చూసారు కదా, చల్లారిన తర్వాత కానీ చెక్ చేసి చూసినట్లయితే ఎంత పర్ఫెక్ట్గా తీగలాగా సాగుతూ ఉందో. ఇప్పుడు దీనిపైన లిడ్ను క్లోజ్ చేసేసుకొని ఓవర్ నైట్ పాటు కానీ లేదంటే ఒక రోజు పాటు కానీ వదిలేసేయండి. నెక్స్ట్ డే చూసుకున్నట్లయితే ఉసిరికాయల్లోకి ఈ జ్యూస్ మొత్తం బాగా వెళ్ళి జ్యూసీగా తయారవుతాయి. నేను వచ్చేసి ఒక రోజు మొత్తం రెస్ట్ ఇచ్చాను. వన్ డే తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, జ్యూస్ మొత్తం పీల్ చేసుకొని ఉసిరికాయలు ఎంత కలర్ఫుల్గా తయారయ్యాయో, చాలా టేస్టీగా మంచి జ్యూసీగా వచ్చాయి. చాలామంది పిల్లలు ఉసిరికాయలు తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి పిల్లలకి ఈ విధంగా చేసి గులాబ్ జామున్ అని పెట్టి చూడండి. తింటే కానీ తెలియదు ఇది ఉసిరికాయ అని, కానీ వాళ్ళకి చాలా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలనే కాదు పెద్దవాళ్ళైనా సరే రోజుకి ఒకటి నుంచి రెండు వరకు హ్యాపీగా తినచ్చు. ఎలాంటి హాని చేయదనమాట. మంచి ఔషధ గుణాలు ఉండే ఈ ఉసిరితో మీరు ఏ రూపంలో ప్రిపేర్ చేసుకున్న డిష్ అయినా సరే డైలీ ఒకటైతే కన్జ్యూమ్ చేయొచ్చు. మీకు ఎలాంటి హాని జరగదు. మధుమేహంతో బాధపడే వాళ్ళైనా సరే, లేదంటే అధిక కొవ్వుతో బాధపడే వాళ్ళైనా సరే, ఎవరైనా సరే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు.
ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ మురబ్బాని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ విధంగా ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయట పెట్టుకున్నా సరే హ్యాపీగా వన్ ఇయర్ పాటు దీని టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే తడి అనేది తగలకుండా చూసుకోండి. తడి తగిలినట్లయితే పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. మీరు ఎలాంటి స్పూన్స్ అయినా సరే తడి లేకుండా ఉండేవి దీనికి యూస్ చేయండి. వన్ ఇయర్ పాటు దీని టేస్ట్ని ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. నన్ను నమ్మి ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ కానీ చాలా అంటే చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ Amla Murabba రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.